శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో మనం పూర్ణ ఫలాలు అంటే మనం భగవంతునికి సమర్పించే ప్రసాదాలు, ఫలాలు, పండ్లు, వీటిలో పూర్ణ ఫలాలు ఏటో అవి తెలుసుకుందాం. భగవంతునికి సమర్పించటానికి ఎన్ని ఫలాలున్నప్పటికీ అరటికాయ, కొబ్బరికాయలకే తొలి ప్రాధాన్యం. ఎందుకంటే వాటికి పూర్ణ ఫలాలు అని పేరుంది. సృష్టిలో అన్ని ఫలాలను మనం ఆరగించి వాటిలోని విత్తనాలను నోటి నుంచి ఊసేస్తాం. దానివల్ల ఆ విత్తనాలు ఎంగిలి పడుతాయి. కొన్ని పండ్లను పక్షులు తిని వాటి విత్తనాలను విసర్జిస్తాయి. అవి మొలకెత్తి తిరిగి పుష్పించి ఫలిస్తాయి. మనం తిరిగి ఆ ఫలాలనే భగవంతునికి సమర్పిస్తాం. అది అంత శ్రేష్టం కాదు. అయితే అరటి లేదా కొబ్బరి చెట్ల విషయంలో అలా జరగదు. అరటి చెట్టు ద్వారా కాకుండా పిలకల ద్వారా మొలిచి పండ్లను ఇస్తుంది. కొబ్బరి చెట్టు విత్తనం కలిగిన చెట్టే అయినప్పటికీ దానికి ఎంగిలి దోషం అంటదు. అందుకే అరటి పండ్లు మరియు కొబ్బరికాయలు పూర్ణ ఫలాలయ్యాయి. తెలుసుకున్నాం కదా పూర్ణ ఫలాలంటే ఏంటో. మనం విరివిగా ఎక్కువగా మనం ప్రసాదం నైవేద్యంగా భగవంతునికి సమర్పించేవి ఎక్కువ శాతం అరటి పళ్ళు, కొబ్బరికాయే ఉంటుంది. మిగతా పండ్లు కూడా పెట్టొచ్చు, కానీ తెలుసుకున్నాం కదా పూర్ణ ఫలాలంటే ఏంటో. ఓం తత్సత్.
భగవద్గీత ఒకటో అధ్యాయం చదువుకుంటున్నాము. ఇంతకుముందు వీడియోలో శంఖాలను పూరించటం, కృష్ణుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అర్జునుడు ఇద్దరి ఇరు సైన్యాల మధ్య రథమని రథాన్ని ఆపమని అర్జునుడు అడగడం, కృష్ణుడు రథాన్ని తీసుకెళ్ళి ఇరు సేనల మధ్య రథాన్ని ఆపగా అర్జునుడు అటు సైనికులను ఇటు వారిని బంధువులను గురువులను అందరినీ చూచి, నేను ఈ యుద్ధం చేయను, వాళ్ళని అయిన వాళ్ళను బంధువులను తాతలను మనుమలను కొడుకులని అందరినీ చంపి నేను విజయం సాధించేదేముంది, ఆ రాజ్యం నాకు అక్కర్లేదు, నేను చెయ్యను అని చెప్పి చెప్తున్నాడు. నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఇంకా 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 అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు అనమాట. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియాః స్త్రీషు దుష్టాసు వార్షేయ జాయతే వర్ణసంకరః. ఓ కృష్ణ, అధర్మము పెచ్చు పెరిగిపోయినప్పుడు కుల స్త్రీలు ముక్కిలి దూషితులగుదురు. ఓ వార్నేయ, స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యం ఏర్పడును. అర్థమవుతుంది కదండి. అధర్మం అంటే ధర్మం తగ్గిపోయి అధర్మం పెచ్చు పెరిగిపోయినప్పుడంట కుల స్త్రీలు అంటే ఇప్పుడు రాజవంశంలో కానీ ఏదైనా మంత్రులు కానీ అలా అలాంటి కుల స్త్రీలు కూడా మిక్కిలి దూషితులవుతారంట. అంటే తప్పు చేయడానికి వెనకాడరు. స్త్రీలు దూషితులు అయినచో వర్ణ సాంకర్యం ఏర్పడును. అంటే వీళ్ళు చేసే తప్పుల వల్ల అంటే కుల స్త్రీలు కూడా తప్పులు చేయడానికి సన్నద్ధులవుతారు. వీళ్ళు తప్పులు చేయడం వల్ల ఏంటంటే వర్ణ సాంకర్యం అంటే వర్ణ సాంకర్యం ఏర్పడుతుంది. సంకరో నరకాయైవ కులాఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. వర్ణ సాంకర్యము కులఘాతకులను కులమును నరకమునందు పడవేయును. పిండోదకములు అంటే శ్రాద్ధ తర్పణములు లోపించినందువలన వారి పితరులను అధోగతి పాలయ్యెదరు. దోషైరేతైః కులాజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉచ్యాద్యంతే జాతి ధర్మాః కులధర్మాచ శాశ్వతాః. వర్ణ సాంకర్యమునకు మూలములైన ఈ దోషముల వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు జాతి ధర్మములు నష్టమగును. ఉత్పన్న కులధర్మానాం మనుష్యానాం జనార్దనాం నరకే నియతం వాసో భవతీత్యమశుశ్రుమ.
ఓ జనార్దన, కులధర్మములు నశించిన వారికి నిరవధికముగా నరకప్రాప్తి తప్పదని ప్రతీతి. అహో బల అహో బత మహాత్పాపం కర్తుం వ్యయపితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అయ్యో, మనము బుద్ధిమంతులమయ్యుండియు రాజ్యసుఖలోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాప కృత్యములకు ఒడిగట్టుచున్నాము. ఇది ఎంత దారుణము! యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శస్త్రరహితుడనై ఎదిరింపని నన్ను శస్త్రములను చేబూని ధార్తరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే యగును. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. ఇదంతా విన్న చూస్తున్నాడు కదండి సంజయుడు. ఆ సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా పలుకుతున్నాడు. అర్జునుడు ఈ విధముగా పలికి శోక సంవిఘ్నమానసుడై యుద్ధభూమి యందు ధనుర్బాణములను త్యజించి రథము వెనక భాగమున చతికిలబడెను అని సంజయుడు చెప్తున్నాడు. అంటే తతస్తత్పిదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ప్రథమోధ్యాయం అయిపోయింది, మొదటి అధ్యాయం పూర్తి అయినది. ఈ ప్రథమ అధ్యాయం అంటే దీనిది ఏంటి అంటే, ధృతరాష్ట్రుడు సంజయుడు అడుగుతున్నాడు, అడిగాడు ఏమని అంటే, నాకు కురుక్షేత్రమునకు వెళ్ళిన నా కుమారులు పాండుకుమారులు ఏం చేస్తున్నారు అని. అప్పుడు సంజయుడు చెప్పాడు, ధృతర దుర్యోధనుడు వెళ్ళి ద్రోణాచార్యుడి దగ్గరికి, అంటే వాళ్ళ గురువు గారైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి, చూసారా గురువర్య, మన సేనలో ఎవరెవరున్నారు అని వాళ్ళ పేర్లు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, ఇలా ఉన్న మొదలగు వారిని అందరి పేర్లు చెప్పాడు. అలాగే పాండురా పాండు సైన్యంలో ఉన్న వాళ్ళ పేర్లు కృష్ణుడు, అర్జునుడు, భీముడు, యుధిష్ఠిరుడు, దృష్టద్యుమ్నుడు, ఇలా అభిమన్యుడు, ద్రౌపది పుత్రులు ఐదుగురు, ఇలా వాళ్ళందరి పేర్లు చెప్పి వీళ్ళందరూ కూడా యోధులే, మన వాళ్ళు యోధులే, అయినా సరే మన సేనలో ఎక్కువ శాతం సైన్యం ఉంది కాబట్టి, వాళ్ళది తక్కువ సైన్యం ఉంది కాబట్టి మనమే గెలుస్తాము అన్న ఇదిగా ద్రోణాచార్యుడికి చెప్పడం జరిగింది. అలాగే ద్రోణాచార్యుడితో చెప్పిన తర్వాత భీష్ముడు, దుర్యోధనుడు ఇంకా మిగతా వారందరూ కూడా యుద్ధానికి సన్నద్ధమే అని చెప్తూ శంఖాలను పూరించారు. అలాగే పాండు సైన్యంలో కూడా కృష్ణుడు, అభిమన్యుడు, అర్జునుడు, భీముడు మిగతా వారందరూ కూడా తమ శంఖాలను పూరించటం జరిగింది. తరువాత ఏమైందంటే అర్జునుడు కృష్ణుడితో అడిగారు, ఏమని? నా రథాన్ని తీసుకెళ్ళి ఇరు సేనల మధ్య, అంటే అటు సైన్యం ఇటు సైన్యం మధ్యలో నిలపమని. అలాగే శ్రీకృష్ణుడు వెళ్ళి నిలపటం జరిగింది. అప్పుడు అర్జునుడు అటు వాళ్లను, కురు సైన్యాన్ని, పాండు సైన్యాన్ని చూసి దుఃఖించాడు. ఎందుకు అంటే కురు సైన్యంలో ఉన్న వృద్ధులను, అంటే పితామహులు భీష్మ పితామహుల్ని, గురువుగారైన ద్రోణాచార్యుణ్ణి, తమ్ముళ్లను, అన్నలను, ఇంకా కొడుకులను, మనుమలను అందరినీ చూచి దుఃఖించాడు. అయ్యో, నేను వీర వీళ్ళతో ఇప్పుడు పోరాడాలా? వీళ్లను పోరాడి గెలిచి నేను సాధించేదేమిటి? ఆ విజయం నాకు అవసరమా? అయ్యో నాకొద్దు. ఇప్పుడు ఈ యుద్ధం వల్ల ఎంతోమంది చనిపోతారు. ఆ చనిపోయిన భార్యలు వర్ణ సం వాళ్ళు తప్పు చేస్తే ఎన్నో వర్ణ సంకరాలు అవుతాయి. ఇదంతా ఈ యుద్ధం చేయటం వల్లనే జరుగుతుంది. ఇలాంటి నష్టంతో కూడిన విజయం నాకు అవసరం లేదు. నన్ను అయిన వారిని చంపి నాకు వచ్చే విజయం నాకు అక్కర్లేదు అని శ్రీకృష్ణుడితో చెప్తున్నాడు. ఆ విషయమే సంజయుడు ధృతరాష్ట్రునికి ఇలా అర్జునుడు శోక సముద్రంలో మునిగిపోయి అక్కడే కింద రథం దిగి కిందనే చతికిల పడిపోయాడు ఇలా మాట్లాడుతూ కృష్ణుడితో అని చెప్పి చెప్పాడు. ఇంతవరకు ప్రథమోధ్యాయంలో జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం ద్వితీయోధ్యాయం అంటే సాంఖ్యయోగం, దీంట్లో ఎవరు ఎలా ఏం మాట్లాడతారో, కృష్ణుడు ఏం చెప్తాడో అర్జునుడికి చూద్దాం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.